హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణప్రసాద్ శారద వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటే, ఏంటి కేపీ కుర్రాళ్ళలాగా తయారై వెళ్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, ఏంటి ఆఫీస్కి కుర్రాళ్ళలాగా తయారై వెళ్తున్నావా, ఏంటి విశేషం అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, విశేషం ఏం లేదండి, ఈరోజు ఆఫీస్కి మన CEO గారు వస్తున్నారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, ఏంటబ్బాయి ఆ అమ్మాయి అంత అందంగా ఉంటుందా అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని అంటూ ఉంటే కృష్ణప్రసాద్ కోపంగా చూడడంతో, అదేంటి కేపీ అకౌంటెంట్ గురించి అడుగుతూ ఉంటే అలా కోపంగా చూస్తున్నావేంటి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, అకౌంటెంట్ లేడీ కాదు అత్తయ్య గారు, జెంట్స్ ఇద్దరు మంచి ఫ్రెండ్స్, అందుకే మన సారు అంత స్టైల్గా రెడీ అయ్యారు. సరే కేపీ నువ్వు వెళ్ళిరా అని చెప్పి శరత్చంద్ర చెప్పగానే ఇక కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోతుంటే, ఏమండి కాఫీ తాగి వెళ్ళరా అని చెప్పేసి మీరా అంటుంది. అన్నీ తనతోనే అని చెప్పేసి ఇక కేపీ అక్కడి నుండి వెళ్తూ ఉంటే, అదేంటి అన్నీ తనతోనా అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, తన ఫ్రెండ్తోలే అమ్మా, నువ్వు వెళ్ళి కాఫీ తీసుకురా అని చెప్పాను కదా, ఇంతసేపు అయినా తీసుకురావేంటి, త్వరగా తీసుకురా అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. అలాగే అన్నయ్య అని చెప్పేసి ఇక మీరా కిచెన్లో కాఫీ పెడుతూ ఉంటే, ఏంటమ్మా ఇంకా కిచెన్లోనే ఉన్నావు, ఓపెనింగ్కు రావా అని చెప్పేసి చెర్రీ అడగగానే, ఏం చేయనురా, బంగారం లాంటి భూమి నా కోడలు అయింటే అందరికంటే ముందు నేనే అక్కడ ఉండేదాన్ని, ఇప్పుడేమో నా కోడలు నాకు నచ్చని వాళ్ళతో ఆ ఓపెనింగ్ పెట్టుకుంది, నాకేం రావాలని లేదు అని చెప్పేసి మీరా అంటుంటే, అన్నయ్య మంచితనం గురించి క్రమంగా నీకే తెలుస్తుందిలే, నక్షత్రాన్ని కూడా మంచి కోడలుగా మార్చి నీ ముందు నిలబెడతాను, అప్పుడు నువ్వు హ్యాపీ కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, నిజంగానా అని చెప్పేసి మీరా అంటుంది. అవునమ్మా నిజమే, అలాంటి రోజు ఖచ్చితంగా ఒకటి వస్తుందమ్మా, నువ్వు చూస్తూ ఉండు అని చెప్పేసి ఇక చెర్రీ అయితే మీరాతో మాట్లాడుతూ తన జేబులో నుండి టాబ్లెట్స్ తీసుకొని కాఫీలో కలిపేస్తాడు. చెర్రీ నువ్వు ఇలా మాట్లాడుతూ ఉంటే నాకెంతో ఆనందంగా ఉందిరా, ఆగురా, ఇదిగో ఆ వచ్చే రోజు కోసం ముందుగానే నువ్వు నోరు తీపి చేసుకో అని చెప్పేసి ఇక మీరా అయితే పక్కనే ఉన్న చక్కెర తీసుకుని చెర్రీ నోట్లో వేసి కాఫీ కలుపుతూ ఉంటే, అదేంటమ్మా అందరికీ ఒకేలా కాఫీ కలుపుతున్నావు, ఉదయ్ బ్రదరు చాలా స్ట్రాంగ్గా కాఫీ తాగుతారంట, ఇదిగో ఇంకాస్త పౌడర్ వేసి ఇది నువ్వు స్పెషల్గా ఆయనకి ఇవ్వు అని చెప్పేసి ఇక చెర్రీ అయితే ఆ టాబ్లెట్లు వేసిన కాఫీని మీరా చేత ఉదయ్కి ఇప్పిస్తాడు. ఇక భూమి వచ్చి, ఏంటి చెర్రీ ఏదో ప్లాన్ చేస్తాను అన్నావు కదా, ప్లాన్ చేసావా అని చెప్పేసి అడుగుతుంటే, అదిగో దారిలో ఉంది భూమి అని చెప్పేసి మీరాని చూపిస్తాడు. 4 మోషన్ టాబ్లెట్లు కలిపేసి స్పెషల్గా ఉదయ్ బ్రోకి కాఫీ కలిపి మరీ పంపించాను, అది తాగాక ఇక నేను చెప్పాల్సింది ఏముంది, ఉదయ్ గారు ఇక్కడే ఉండిపోవాల్సిందే, అక్కడ గగననే ఓపెనింగ్ చేయాల్సిందే అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, నువ్వు సూపర్ చెర్రీ అని చెప్పేసి భూమి అంటుంది. సూపర్ అని చెప్పి ఇక్కడే ఉండడం ఎందుకు, పద అక్కడికి వెళ్ళి చూద్దాం అని చెప్పేసి చెర్రీ భూమి ఇద్దరూ కూడా అక్కడే హాల్లో నిలబడి చూస్తూ ఉంటారు. ఇక మీరా అయితే కాఫీ ఇస్తుంటే శరత్చంద్ర తీసుకుపోతుంటే, అన్నయ్య అది కాదు, అది ఉదయ్ కోసం, అది చాలా స్ట్రాంగ్గా ఉంది అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, పిన్ని గారు నా టేస్ట్ బాగానే కనిపెట్టారే అని చెప్పేసి ఉదయ్ అంటాడు. అంటే నేను కాదు బాబు, మా భూమి చెర్రీకి చెప్పిందంట, చెర్రీ కాస్త స్ట్రాంగ్గా నీకు కాఫీ కలిపి ఇవ్వమన్నాడు అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, చూసారా బావగారు మా భూమి అక్క మీ ఇష్టాలని ఎలా కనిపెట్టేస్తుంది, అది మా సిస్టర్కి నీ మీదన్న ప్రేమ అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఉదయ్ కాఫీ తీసుకోబోతుంటే ఇక అపూర్వ అయితే అడ్డుపడి, బాబు ఉదయ్, మా పిన్ని కూడా స్ట్రాంగ్గా ఉన్న కాఫీ తాగడం అంటే ఇష్టము, ఈసారికి ఈ కాఫీ మా పిన్ని తాగుతుంది, నువ్వు వేరే కాఫీ తాగే అని చెప్పేసి అపూర్వ అంటుంటే, అదేంటి అపూర్వ, అల్లుడి గారి చేతిలో ఉన్న కాఫీ లాక్కొని మరి నువ్వు అత్తయ్య గారికి ఇవ్వాలా ఏంటి అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. అవును బావా, ఒక్కొక్కసారి మా పిన్ని మీద నాకు ప్రేమ ఎక్కువైపోతుంది అని చెప్పేసి ఇక అపూర్వ అయితే ఉదయ్ నువ్వేమనుకోలేదు కదా అని చెప్పి అంటుంది. తర్వాత ఏమో ఆ కాఫీ తీసుకుని గోరింటాకు పిన్ని అయితే, ఏంటో మా అపూర్వ నా కడుపున పుట్టాల్సింది, నాకు పెళ్ళి కాక మా అక్క కడుపున పుట్టింది, నేనంటే ఎంత ప్రేమ అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనుకుంటూ ఉంటుంది. అపూర్వ ఇక బయలుదేరదామా అని చెప్పి శరత్చంద్ర అంటుంటే, నేను ఇప్పుడే వస్తాను బావా, మీరు వెళ్ళండి అని చెప్పేసి ఇక అపూర్వ అయితే, భూమి నీతో కొంచెం మాట్లాడాలి ఆగు అని చెప్పేసి వెళ్ళిపోతున్న భూమిని ఆపి, ఏంటి భూమి ప్లాన్ ఫ్లాప్ అయిపోయింది అని చెప్పి బాగా నిరుత్సాహపడినట్టున్నావు కదా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ప్లాన్ ఏంటమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతుంది. అదే పిన్ని, నువ్వు తాగిన కాఫీలో మోషన్ టాబ్లెట్లు కలిపి ఉదయ్ని ఇక్కడే ఆపేయాలి అనుకుంది అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, అమ్మో నేను ఇంకా నువ్వు నా మీద ప్రేమతో కాఫీ తాగించావు అనుకున్నాను, కాఫీ తాగిన మొదటి గుక్కకే నాకేదో తేడా అనిపించింది, అంటే అందుకేనా ఇప్పుడు నా కడుపులో గుడుగుడు అంటుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఏంటి భూమి, నేను ఇచ్చిన షాక్కి దిమ్మ తిరిగిపోయిందా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, లేదా అపూర్వ, నేను లాస్ట్లో ఇచ్చే షాక్కి నీకు దిమ్మ తిరిగిపోతుంది అని చెప్పేసి భూమి చెప్పగానే, ఇంకా నీకు ఆ గగన్ గాడితో డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేయిస్తాను అనే కాన్ఫిడెన్స్ ఉందా అని చెప్పేసి అపూర్వ అనగానే, అవును ఉంది, నేను చెప్పాను కదా నువ్వు వేసే చిక్కుముడులన్నింటినీ కూడా విడదీసి మరీ నేను గగన్ బావ చేతనే డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ చేయిస్తాను అని నాకు ఇంకా ఆ నమ్మకం ఉంది అని చెప్పేసి భూమి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఒకవైపు నుండి శరత్చంద్ర, ఇంకొక వైపు నుండి గగన్ ఇద్దరు కూడా ఒకేసారి కారులో నుండి దిగి ఇద్దరు ఎదురెదురుగా నిలబడగానే ఇక శరత్చంద్ర అయితే, మళ్ళీ మనిద్దరం ఇలా ఎదురవుతాము అని చెప్పి నువ్వు కల్లో కూడా ఊహించుకుని ఉండవు కదా, ముందే చేసుకున్న అగ్రిమెంట్ కనుక నువ్వే డ్యాన్స్ అకాడమీకి పార్ట్నర్ అయ్యావు, ఈ డ్యాన్స్ అకాడమీయే లేకపోయింటే కన్నా నా కూతురు నీ మొహం కూడా చూసేది కాదు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, చూడాలి అని ఆరాటపడే మనిషిని కాదు, వద్దు అనుకుని వదిలేసుకున్న దాని వైపు తిరిగి చూసే మనసు నాకు లేదు శరత్చంద్ర, ఈ డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ లేకపోతే నీకు ఎదురుపడాల్సిన అవసరం ఉండేది కాదు అని చెప్పేసి గగన్ అంటాడు. రే హద్దులు దాటి మాట్లాడుతున్నావు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, నా వ్యక్తిగత హద్దుల దగ్గరికి వచ్చి గొడవ మొదలు పెట్టాలనుకుంటుంది నువ్వే శరత్చంద్ర అని చెప్పి గగన్ అనగానే, నువ్వు ఒక వ్యక్తివి, నీదొక గతం, సిగ్గుండాలరా అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. నా గతంలో నీ కూతురు ఉందని, నీ కూతురు నన్ను ప్రేమించింది అనే ఒక అధ్యయనం నా జీవితంలో నడిచింది అనే విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావా శరత్చంద్ర అని గగన్ అంటాడు. నా కూతురు టైం బాగాలేక నీలాంటి నీచుని ప్రేమించిందిరా, నా కూతురికి ఇప్పుడు బంగారం లాంటి భర్త దొరికాడు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, తను రాలేదు, తనని నువ్వు తీసుకొచ్చావు, అది కూడా నేను పెళ్ళి ఆపేస్తే పరువు పోతుంది అనే భయంతో నువ్వు పరిగెత్తుకుంటూ వెళ్ళొచ్చి తెచ్చుకున్న సంబంధం ఇది. నీ కూతురు నన్ను మర్చిపోదు అనే భయం కూడా నీకుంది అని చెప్పి గగన్ అంటాడు. రే, నా కూతురు మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, నువ్వు ఇలా మేకపోతే గాంభీర్యంతో చెప్తున్నా మ్యామే అనే డైలాగే ఇది. అంత నమ్మకం ఉంటే ఇంత తొందరగా పెళ్ళెందుకు చేస్తావు అని గగన్ అంటూ ఉంటే ఇక శరత్చంద్ర రే అని కోప్పడుతూ ఉంటే అప్పుడే చెర్రీ వచ్చి, మామయ్య ఇక్కడికి మనం గొడవ పడ్డానికి రాలేదు, డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్కి వచ్చాం, అందరూ మనల్నే చూస్తున్నారు, నువ్వైనా కాస్త తగ్గొచ్చు కదా అన్నయ్య అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే, తగ్గాను కాబట్టేరా డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్కు వచ్చాను, కానీ నన్ను తగ్గించి తొక్కేద్దాం అనుకుంటే మాత్రం నేను తొక్కి నార తీస్తాను అని చెప్పేసి గగన్ సీరియస్గా శరత్చంద్రకి వార్నింగ్ ఇస్తే రే అని చెప్పేసి ఇక శరత్చంద్ర కోప్పడబోతూ ఉంటే నాన్న అందరూ చూస్తున్నారు అని భూమి చెప్పడంతో ఇక శరత్చంద్ర అయితే లోపలికి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో చెర్రీ, బ్రో 1 మినిట్, ఇదిగో ఈయనే మా అన్నయ్య గగన్ అని చెప్పేసి చెర్రీ ఉదయ్కి పరిచయం చేస్తూ ఉంటే, గగను నాకు ముందే తెలుసు, కాకపోతే ఈయనే గగన్ బ్రో అని నాకు ఇప్పుడే తెలిసింది, నేను బ్రోతో కాసేపు మాట్లాడాలి, మీరు వెళ్ళండి అని చెప్పేసి ఉదయ్ చెప్పగానే ఇక భూమి అయితే టెన్షన్ పడిపోతూ ఆయనతో మీరేం మాట్లాడతారండి రండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. లేదు భూమి, బ్రో నాకు చాలా క్లోజు, మీరు పదండి నేను వెళ్ళి మాట్లాడేస్తాను అని చెప్పేసి ఇక ఉదయ్ అయితే గగన్తో మాట్లాడుతూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక అపూర్వ పక్కనే ఉన్న శివాన్ని చూసి, బేబీ ఆ గగన్ గాడితో పాటు ఆ కుర్రాడు వచ్చాడే, వాడు ఎక్కడి నుండి వచ్చాడు, ఎందుకు గగన్తో ఉంటున్నాడు అనే డీటెయిల్స్ నాకు కావాలి అని చెప్పేసి అడిగి ఆరాలు తీసినట్టు కాకుండా తెలివిగా తెలుసుకోవాలి అని చెప్పేసి అపూర్వ నక్షత్రతో చెప్తూ ఉంటుంది. తర్వాత ఏమో భూమి, ఉదయ్కి ఈయన గారు ఎలా తెలుసో ఏం మాట్లాడతారో నాకేం అర్థం కావడం లేదు, టెన్షన్గా ఉంది అని చెప్పి భూమి కంగారు పడుతూ ఉంటుంది. మన పరిచయం చాలా స్వీట్గా ఉంది అనుకున్నాను, కానీ ఇంత ఘాటుగా ఉందని నాకు ఇప్పుడే తెలిసింది బ్రో. ఆ రోజు భూమి పెళ్లి చూపుల్లో లేదు అని నీకెలా తెలుసో, భూమి మనసులో నేను ఉన్నానో లేదో అనే అనుమానం నీకెందుకు వచ్చిందో నాకు ఇప్పుడు అర్థమైంది. ఇప్పటికీ భూమి మనసులో నేనున్నానో నువ్వున్నావో అనే అనుమానం నాకు ఇప్పుడు మొదలైంది శరత్చంద్ర అంకుల్ మాటలు విన్నాక అని చెప్పి ఉదయ్ అంటుంటే, చూడు బ్రదర్ అలాంటి అనుమానాలేం పెట్టుకోకండి, శరత్చంద్ర మాత్రం నా శాశ్వత శత్రువు, నేను కావాలనే తనని టీస్ చేస్తూ ఉంటాను. విత్ లవ్ అని నీ చేతి మీద ఆటోగ్రాఫ్ ఇచ్చిన భూమి మనసులో నువ్వే ఉన్నావు అని చెప్పేసి ఇక గగన్ అక్కడ నుండి వెళ్ళి మీడియాతో మాట్లాడుతూ ఉంటాడు. తర్వాతేమో ఏమంటున్నారు ఆయన ఉదయ్ గారు అని చెప్పి భూమి అడగగానే నీ మనసులో నేనే ఉన్నాను అని కన్ఫర్మ్ చేశారు అని చెప్పేసి ఉదయ్ చెప్పడంతో, అసలు ఆయన మీకు ఎలా తెలుసండి అని చెప్పి భూమి అడుగుతుంది. ఫస్ట్ టైం మిమ్మల్ని కలవడానికి వచ్చినప్పుడు నా కార్ రిపేర్ వస్తే నాకు లిఫ్ట్ ఇచ్చింది గగన్ బ్రోనే, పెళ్లి చూపులో నువ్వు లేవని చెప్పింది కూడా గగన్ బ్రోనే, నీ మనసులో నేను ఉన్నానో లేదో అని తెలుసుకోమని ఆ రోజు నా చేత ఫోన్ చేయించింది కూడా గగన్ బ్రోనే.
ఇదిగో ఆ రోజు నువ్వు ఇచ్చిన ఈ ఆటోగ్రాఫ్ని నేను గగన్ బ్రోకి వాట్సాప్ చేశాను, ఈరోజు నీ మనసులో నేనే ఉన్నాను అని బాగా క్లారిటీగా కన్ఫర్మ్ చేశారు అని చెప్పేసి ఉదయ్ అంటూ ఉంటే, చాలా బాగా కన్ఫర్మ్ చేశారు కానీ ముందు లోపలికి వెళ్ళండి బ్రో అని చెప్పి చెర్రీ ఉదయ్ని అక్కడి నుండి పంపించేసి, భూమి నువ్వు ఇప్పుడు బాగా ఇరుక్కుపోయావు, గగన్ అన్నయ్యని కాదని నువ్వు ఈ ఉదయ్తో ఇప్పుడు ఓపెనింగ్ చేయించావు అనుకో, ఇక జీవితంలో గగన్ అన్నయ్య నీ మొహం చూడు అని చెప్పేసి చెర్రీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో పంతులు గారు, అయ్యా ముహూర్తానికి టైం అవుతుంది, ఎవరితో ఓపెనింగ్ చేయిస్తున్నారో వాళ్ళు ముందుకు వస్తే ఈ గుమ్మడికాయతో దిష్టి తీయాలి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే, ఇక భూమి అయితే గగన్ వైపు చూస్తూ ఉంటుంది. అదేంటి పంతులు గారు, మా ఇంటికి కాబోయే అల్లుడు గారు వచ్చారు, అతని చేతనే ఓపెనింగ్ చేయిస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అపూర్వ, రా బాబు ముందుకు రా ఉదయ్ అని చెప్పేసి ఇక ఉదయ్ని ముందుకు తీసుకొచ్చి తన చేతిలో గుమ్మడికాయ పెట్టి, ఏంటి భూమి అలా చూస్తున్నావు, ఇదిగో హారతి కర్పూరం వెలిగించు అని చెప్పేసి ఇక మ్యాచ్ బాక్స్ని అయితే భూమి చేతిలో పెడుతుంది అపూర్వ. ఇక ఉదయ్ దిష్టి తీగానే రా బాబు లోపలికి వెళ్దామని చెప్పి అందరినీ కూడా పంతులు గారు లోపలికి తీసుకెళ్తారు. తర్వాత ఏమో నక్షత్ర అయితే, మమ్మీ తన పేరు శివ అంట, తను ఒక అనాథ అంట మమ్మీ, చదువుకునే ఆసక్తి ఉందని గగన్ బావ చేరదీసి తనని చదివిస్తున్నాడంట, గగన్ బావది ఎంత మంచి మనసో కదా మమ్మీ అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే అవునవును అని చెప్పేసి ఇక అపూర్వ అయితే, అంటే ఆ శివగాడు భూమి తమ్ముడు అని గగన్కి తెలియకుండా ఆ ఇంట్లో పెట్టినట్టుంది, ఈ పాయింట్లో భూమిని దెబ్బ కొట్టచ్చు అని చెప్పేసి అపూర్వ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అవును మమ్మీ, ఈ శివ గురించి ఎందుకు ఎంక్వైరీ చేయమన్నావు అని చెప్పేసి నక్షత్ర అడగగానే, మన శత్రువుతో ఎవరు కనపడినా కూడా వాళ్ళ గురించి ఎంక్వైరీ చేయాలి కదా నక్షత్ర అని చెప్పి అపూర్వ అంటుంది. ఏంటో మమ్మీ, బావని శత్రువుగా ట్రీట్ చేయాలి అంటే నాకు చాలా బాధగా ఉంది, చెర్రీగాడు కట్టిన తాళి నా మెడలో నుండి తెగిపోయి గగన్ బావ ఫ్రెష్గా నా మెడలో తాళి కట్టాడనుకో అప్పుడు మనం మిత్రులం అయిపోవచ్చేమో అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, చూడమ్మా పబ్లిక్లో ఉన్నప్పుడు ఇలా మాట్లాడుకోకూడదు, ఎవరైనా వింటే బాగోదు, పెళ్ళైపోయినా నువ్వే ఆ గగన్ గాడి గురించి ఆశపడితే ఇంకా పెళ్ళి కాని ఆ భూమి గగన్ గురించి ఇంకెంత ఆశపడుతుంది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, మమ్మీ ఇప్పుడు ఆ భూమికి ఉదయ్తో పెళ్ళి ఫిక్స్ అయిపోయింది కదా అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, ఆ ఉదయ్ని పెళ్లి చేసుకునే ఉద్దేశం దానికి లేదు అనిపిస్తుంది, ఆ గగన్ గాడి దగ్గర మార్కులు కొట్టేయడానికి చూస్తుంది అది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, నో మమ్మీ అది బావ దగ్గర మార్కులు కొట్టేయడానికి వీల్లేదు అని చెప్పి నక్షత్ర అంటుంది. ఏం లేదే పిచ్చిదానా, మీ డాడీ ఉదయ్తో ఈ డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ చేద్దాం అనుకున్నాడు, కానీ అంతకంటే ముందు ఆ భూమి గగన్ గడికి ఫోన్ చేసి డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేయడానికి ఒప్పించింది. ఉదయ్తో కాకుండా ఆ గగన్తోనే డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ చేయిస్తాను అని అది నాతో ఛాలెంజ్ చేసింది. ఇప్పుడు అది ఛాలెంజ్ చేసి గెలిస్తే మనకి ఎలా ఉంటుంది అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, నో మమ్మీ ఈ ఛాలెంజ్లో నువ్వే గెలవాలి, ఎలాగైనా సరే నువ్వే ఉదయ్ చేత ఓపెనింగ్ చేయించేసి గగన్ బావ దగ్గర దాన్ని బ్యాట్ చేయాలి మమ్మీ, దానికోసం నువ్వు ఎలాగైనా ప్లాన్ చేయాలి అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, నేను ప్లాన్ చేశాను నక్షత్ర, ఈ ఛాలెంజ్లో నేనే గెలుస్తాను అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే ఏంటి మమ్మీ అది అని చెప్పి నక్షత్ర అడుగుతుంది. ఇక అపూర్వ అయితే తన ప్లాన్ గురించి చెప్పబోతూ అమ్మో ఇప్పుడు దీనికి ప్లాన్ చెప్పాను అంటే ఏదో ఒక విధంగా ఆ ప్లాన్ గగన్ గడికి తెలిసిపోతుంది, దీనికి చెప్పకపోవడమే మంచిదని. అదేం లేదులే బేబీ, పద లోపలికి వెళ్దాం అని చెప్పేసి ఇక అపూర్వ నక్షత్రం తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.